నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా నా ఆలోచనలు పంచుకున్న తర్వాత మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలన్న నిర్ణయం తీసుకున్నా. అందుకు అనుగుణంగానే మొదలు యూజీసీ తోటి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చి పాలమూరు యూనివర్సిటీలో ఆ యూనివర్సిటీ అభివృద్ధి కోసం, అలాగే అక్కడ ఇంజనీరింగ్ కాలేజు, లా కాలేజీను మొదలు శాంక్షన్ చేయించుకున్నాం. దాని తర్వాత తెలంగాణలోనే ప్రతిష్టాత్మకమైన ట్రిపుల్ ఐటీని బాసరలో ఉంది, దా ఇంకొకటి మహబూబ్ నగర్కు తీసుకురాగలిగినాం గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో. అలాగే ఇప్పుడు ఇంకొక ఇంజనీరింగ్ కాలేజ్ మళ్ళీ మన మదీనా ఎడ్యుకేషనల్ సొసైటీకి మన ముఖ్యమంత్రి గారి సహకారంతో తీసుకురాగలిగినాం. ఎడ్యుకేషనల్ హబ్ రావాల కా కావాలి అంటే కేవలం ప్రభుత్వ కళాశాలలతోటి సాధ్యం కాదు. గవర్నమెంటు, ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్ వస్తేనే ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఇక్కడ ఒక అట్మాస్ఫియర్, ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి మనకు మదీనా ఎడ్యుకేషన్ సొసైటీలో. మహబూబ్నగర్ పట్టణానికి ఆనుకొని ఉంది. మన పెద్దలు పిల్లల విద్య కోసం పేద విద్యార్థులు మంచిగా చదువుకోవాలని డెబ్బై ఐదు ఎకరాలు ఆ కాలంలోనే ఆలోచన చేసి ఈ సొసైటీకి అప్పగించిండ్రు. సొసైటీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి బీఈడి కోర్సులు, డిఈడి కోర్సులు, ఎంఈడి కోర్సులు, ఇంకా మిగతా అనేక కోర్సులను చాలా సక్సెస్ఫుల్గా నడిపిన చరిత్ర ఉంది. మంచి మేనేజ్మెంట్ టీం ఉంది ఇక్కడ. సొసైటీ కూడా నిబద్ధతతో పనిచేస్తూ ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత మన మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న పేద విద్యార్థిని విద్యార్థుల కోసం, ముఖ్యంగా మైనారిటీ పిల్లల కోసం, వాళ్ళు ఎడ్యుకేషన్లో వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మంచి ఎడ్యు ఎడ్యుకేషన్ ఇవ్వాలా, టెక్నికల్ కోర్సెస్ కూడా ఇక్కడికి తీసుకురావాలన్న ఉద్దేశంతో నా ఆలోచన వాళ్ళకు చెప్పడం జరిగింది. సొసైటీ ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ గారు, మిగతా సభ్యులకు వాళ్ళు వెంబడే మీరు మాకు ఇప్పిస్తానంటే మిగతావన్నీ కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చాలా కొద్ది వ్యవధిలోనే వాళ్ళ బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. జేఎన్టీయూ టీం వచ్చినాక కూడా నేను కూడా ప్రత్యేకంగా వాళ్ళతోటి కూర్చున్నా.
వాళ్ళు కూడా ఫేవరబుల్ రిపోర్ట్ రాశారు. దాని తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా అందరికీ కూడా చెప్పి ఒప్పియడం జరిగింది. వాస్తవంగా ఈ సంవత్సరంలో ముఖ్యమంత్రి గారు కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు ఇవ్వద్దు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఇంజనీరింగ్ సీట్లు ఎక్కువైపోయినాయి, ఖాళీగా ఉన్నాయి, కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు ఎట్లా అని చెప్తే వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రూరల్ ఇంజనీరింగ్ కాలేజెస్ పెరిగితే తప్ప మన గ్రామీణ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పేద విద్యార్థులకు మనం ఎడ్యుకేషన్ ఇవ్వలేం. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్కు రాలేరు. వచ్చినా హైదరాబాదులో విద్యను భరించే స్తోమత వాళ్ళకు ఉండదు. మీరు ఏదైతే స్కిల్ యూనివర్సిటీని పెట్టారో, మన పిల్లలకు అత్యద్భుతంగా వాళ్ళకు స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా మనం గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వాలి అంటే ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాలి అని చెప్పి వారితోటి డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహబూబ్నగర్ ప్రాంతంలో ఈ వలసలను ఆపాలే, ఇక్కడ ఉన్న పిల్లలకు మంచి చదువు చెప్పించాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు.
మహబూబ్ నగర్ జిల్లాలో మైనారిటీస్కి ఒక పండుగలాగా ఈరోజుది ఈరోజు. ఎందుకంటే మదీనా ఎడ్యుకేషనల్ సొసైటీ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు గౌస్ కారి గారు ఈ సొసైటీని ఏర్పాటు చేశారు. ఎన్నో సంవత్సరానికి వెళ్ళి బిఎడ్, ఎంఎడ్, డిఎడ్ కోర్సెస్ నడుస్తున్నాయి. ఒక స్కూల్ కూడా నడుస్తుంది. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గౌరవనీయులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మేము D Ed D Ed freshers course start చేసినప్పుడు ఒక ఫ్రెషర్స్ డే అని ఒక ఫంక్షన్కి ఎమ్మెల్యే గారిని చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. నాలుగో తారీఖు December month two thousand twenty four ఆ డేట్. ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు. వచ్చిన తర్వాత మా కాలేజీ స్టూడెంట్ని చూసి, అరే ఎంత పెద్ద మొత్తంలో ముస్లిం గర్ల్స్, ముఖ్యంగా ninety eight ninety seven percentage Muslim girls ఇక్కడ ఎడ్యుకేషన్కి వస్తారు, ఎంత పెద్ద సొసైటీ ఉంది, ఈ సొసైటీ మీరు యూనివర్సిటీలో కన్వర్ట్ చేసుకోవాలా, యూనివర్సిటీ ఏర్పాటు చేసుకోవాలా, నేను ఎడ్యుకేషన్ కొరకు ఏ ఏ స్థాయికైనా మీకు కోఆపరేట్ చేస్తా. There is no politics, election ఉన్నప్పుడే పాలిటిక్స్, తర్వాత డెవలప్మెంట్ కొరకే నేను పని చేస్తా అని చెప్పి ఒక మాట చెప్పి, మీరు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకుంటారా అని ఒక క్వశ్చన్ చేసిన స్టేజ్ మీద.
మేము అప్పుడే ఆశ్చర్యపోయినాం, అరే ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటేసారి సార్ ఇంత చెప్తున్నాడు ఎట్లా అని. అప్పుడప్పుడు ఉన్న మెంబర్స్ని ఆండే డిస్కస్ చేసి సార్ ఇట్లా అంటున్నారు ఎట్లా చేద్దామంటే, సార్ ఓకే మీరు ఇప్పిస్తారంటే మేము ముందుకు వెళ్తామంటే ఎస్ నేను ఇప్పిస్తా మీరు ముందుకు రాండి అని. ఎందుకంటే సెవెంటీ సెవెన్ ఎకర్స్ ల్యాండ్ ఉంది మదీనా ఎడ్యుకేషన్ సొసైటీకి. అయితే మేము ఆ డేట్ నుంచి ఎమ్మెల్యే సాబ్ వెంబడి ఒకవేళ మేము ఒక త్రీ ఫోర్ డేస్ గ్యాప్ వస్తే ఎమ్మెల్యే గారే ఫోన్ చేసి ఎంతవరకు వచ్చింది పని, ఫైల్ పుట్టప్ అయిందా లేదా, మీ ఫైల్ ఎంతవరకు వచ్చింది, నేను ఎక్కడికి రావాలి, నేను ఎక్కడికి చెప్పాలి అని ఒక వందల సారి ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మమ్మల్ని ఫైల్ వెంబడి రావడం, మనం కూడా ఫైల్ వెంబడి తిరగడం, సొసైటీ జేఎన్టీ ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు స్వయంగా ఎమ్మెల్యే గారే ఆ ఇన్స్పెక్షన్లో పాల్గొనడం. నిజంగా చెప్పాలంటే వాస్తవానికి ఎమ్మెల్యే గారు చెప్పిన మాట నిలబడేందుకు మేము మహబూబ్ నగర్ తరఫుకి వెళ్ళి, ముఖ్యంగా ముస్లిమ్స్ తరఫు వెళ్ళి మేము జిందగీ తమాం రుణపడి ఉంటామని చెప్పి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ముస్లిమ్స్కి సేవ చేయాలంటే ముస్లిమ్సే కాకుండా ఒక నాన్ ముస్లిం అయినా కూడా ఎమ్మెల్యే అయినా కూడా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేశారంటే ముస్లిమ్స్ సంతోషంగా మిమ్మల్ని welcome చేస్తుంది సార్ వాస్తవానికి. ఎందుకంటే ఎంత పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ మాకు ఇప్పించినందుకు మేము గర్వపడుతున్నాము. మీ సహాయం మొత్తం లైఫ్లో ఎవరు మర్చిపోరు. ఈ ఇంజనీరింగ్ కాలేజ్ మళ్ళీ మీరు నెక్స్ట్ మీరు ఇంకా వేరే కోర్సెస్ ఇప్పిస్తా అంటున్నారు. నిజంగా మహబూబ్ నగర్ ప్రజలకి ముఖ్యంగా మైనారిటీస్కి ఇది పెద్ద మంచి అవకాశం. ఇంకా మైనారిటీ స్టేటస్తోన ఇంజనీరింగ్ కాలేజ్ రావడం ఈ మహబూబ్ నగర్ ప్రజలకి ఇక్కడ ఉన్న ముస్లిమ్స్కి నేను welcome చేస్తూ మీరు ఖచ్చితంగా ఈ కాలేజీలో అడ్మిషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు హైదరాబాదు అక్కడ పోయి చదువులేక పోతున్నారు. ఆ ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ముఖ్యంగా మన నా మహబూబ్ నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ అయినా మన చుట్టుముట్టు కాన్స్టిట్యూన్సీ ఉన్నా ఎక్కడ హైదరాబాద్కి పోకూడదు, ఈయనే నేను అన్ని ఏర్పాటు చేస్తా వాళ్ళు ఎడ్యుకేషన్ కొరకని ఆ ఉద్దేశంతో ముఖ్యంగా మా ముస్లిమ్స్కి ఒక ఇంజ మైనారిటీస్కి ఇంజనీరింగ్ కాలేజ్ కాలేజ్ ఇప్పడంలో మేము మొత్తం సొసైటీ తరఫుకి వెళ్ళి ధన్యవాదాలు చెప్తున్నాం సార్ మిమ్మల్ని.